నేర్లకు రాసి బిజెర్ ఆత్మకు క్షమాపణ చెప్పిన తర్వాతనే జూబ్లీ ఎన్నికల్లో బిఆర్ఎస్ వాళ్ళు ఓటు అడగాలి రహమత్ నగర్ కావచ్చు బోడబండ కావచ్చు గుడ కావచ్చు వెంగల్ నగర్ కావచ్చు సోమాజ్గూడ కావచ్చు ఇవాళ బిఆర్ఎస్ నాయకులు బెంజ్ కార్లు వదిలేసి ఇవాళ ఆటోలలో తిరుగుతున్నారు మీ గల్లీల సమస్యల గురించి మాట్లాడుతున్నారు మీ గల్లీలలో చేరికపోయిన చెత్త గురించి మాట్లాడుతున్నారు మీ తాగునీటి సమస్య గురించి మాట్లాడుతున్నారు మీ ఇండ్ల మీద నుంచి వెళ్తున్న కరెంటు వైర్ల గురించి మాట్లాడుతున్నారు నేను మీ ద్వారా ఒక్క మాట అడగదలుచుకున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ జూబ్లీ హిల్స్ లో మూడు సార్లు ఎమ్మెల్యేగా బిఆర్ఎస్ నాయకుని గెలిపించారు కదా రెండు సార్లు కేసీఆర్ కేటీఆర్ మున్సిపల్ మంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేసింది కదా మూడు సార్లు బీజేపీని నరేంద్ర మోడీని సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలిపించారు కదా మరి ఈ సమస్యలకు కారణం బీఆర్ఎస్ బీజేపీ కాదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి మాకు అవకాశమే రాలే మమ్మల్ని ఎవరు వచ్చి ఈ పని కావాలి అని అడగలే అయినా జూబ్లీస్ శాసనసభ నియోజకవర్గంలో మిత్రుడు వివేక్ వివేక్ వెంకటస్వామి గారు మూడు నెలల్లో నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు సీసీ రోడ్లు కావచ్చు కరెంటు వైర్ల తొలగింపు కావచ్చు ఈ రోజు పనులు జరుగుతున్నాయి మరి మిత్రులారా అడగం అమ్మాయినా పెట్టదని ఏ విధంగా అయితే అంటారో ఇవాళ అడగకపోయినా నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం జూబ్లీస్ నియోజకవర్గానికే ఇచ్చిన రేపు అడగడానికి మీ తరఫున మాట్లాడడానికి యువకుడైన నవీన్ యాదవ్ నిమ్మెల్యే గెలిపించి పంపిస్తే జూబ్లీ శాసనసభ నియోజకవర్గ సమస్యల్ని పరిష్కరించి మీ అభిమానాన్ని చురుగొనే విధంగా నవీన్ యాదవ్ పనిచేస్తాడని నేను ఈ రోజు మీకు మాట ఇస్తున్నా మిత్రులారా ఇలా మా అక్కల్ని మా యువకులనే అడుగుతున్నా పదేళ్లల్లో చంద్రశేఖర్ రావు రేషన్ కార్డు అని ఇచ్చిండా పదేళ్లల్లో ఎన్నడైనా మీకు సన్నబియం ఇచ్చిండా పది రెండు వందల యూనిట్లు మీ ఇళ్లలో ఉచిత కరెంట్ ఇచ్చిందా మా ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిందా మరి ఇవేమి ఇవ్వని బిఆర్ఎస్ నాయకులు ఇవాళ మీ సోదరుడు మీరు అభిమానంతో ఆశీర్వదిస్తే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఇవాళ అరవై ఒక్క వేల రేషన్ కార్డులకు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల పేదలకు ఈ సన్న బియ్యం ఈ జూబ్లీవర్గంలోనే అందుతున్నాయంటే అది ప్రజా పాలన కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది దాదాపుగా గృహలక్ష్మి మహాలక్ష్మి గృహ జ్యోతి పథకాలు వేలాది మంది ఈ రోజు ఈ రోజు ఈ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుంది ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు డబల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని కేసీఆర్ మోసం చేస్తే నేను ఇవ్వాలి వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా జూబ్లీహిల్స్ నిరుపేదలకు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు నాలుగు వేల ఇండ్లు మీకు కేటాయించి మీ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది ఇవాళ కిషన్ రెడ్డి గారు మాట్లాడి నేను సవాలు విసిరిన నేను సవాలు విసిరిన కాళేశ్వరంలో కేసీఆర్ మీద సిబిఐ కేసులు ఎందుకు పెడతలేరు మేము పంపించి మూడు నెలలు అయింది జవాబేందని ఆయన నాకు సవాల్ విసురుతుండూ నాతో చర్చిస్తాను కిషన్ రెడ్డి కాదు చర్చలు నాతోని కాదు ఢిల్లీలో నరేంద్ర మోడీతో చర్చించండి ఢిల్లీకి వెళ్లి అమిత్ షాతో చర్చించండి ఎందుకు కేసీఆర్ ను కేటీఆర్ ను బొక్కలేయడానికి మోడీ అనుమతి ఇస్తలేడో గాడపై కొట్లాడండి ఈడ నాతోనేది నువ్వు మాట్లాడేది లైన్ల నుంచి నువ్వే మంత్రివే మెట్రో రైలు ఎందుకు రాలేదు గోదావరి జలాలకు నిధులు ఎందుకు ఇవ్వలేదు మూసి అభివృద్ధి కోసం నిధులకు ఎందుకు అడ్డం పడుతున్నావు ఆర్ రింగ్ రోడ్ కి ఎందుకు అడ్డం పడుతున్నావు రేడియల్ రోడ్స్ అడ్డం పడుతున్నావు హైదరాబాద్ నగర ప్రజలకు చెప్పు ఇవాళ గుజరాత్ లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు యూపీలో గంగా నది రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు ఢిల్లీలో యమునా నది రివర్ ఫ్రంట్ కట్టుకోవచ్చు కానీ హైదరాబాద్ నగరంలో నది రివర్ ఫ్రంట్ ఎందుకు కట్టుకోకూడదు తెలంగాణకి ఇంకొక నీత గుజరాత్ ఇంకొక విధంగా ఢిల్లీ ఉత్తరప్రదేశ్ మరో విధంగా తెలంగాణకు అన్యాయం చేయడానికి ఈ ప్రాంతంలో సికింద్రాబాద్ లో నిన్ను ఎంపీగా గెలిపించి మంత్రిని చేసిన రా కిషన్ రెడ్డి గారు అదే విధంగా కేటీఆర్ చర్చలకు సవాల్ అంటున్నాడు సవాలు ఇసరడం పారిపోవడం నీ జాతిలోనే ఉంది గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల సూపర్ దగ్గర ఆరు గంటలు వెయిట్ చేసినాం రాలేదు అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు మన్నటికి మన్నా కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ గెలిపిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరిండు నాలుగు వేల కోట్లు ఎక్కడిచ్చిరో చెప్పు నేను రాజీనామా చేస్తాను శ్రీ గణేష్ ఐదు వేల కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ సవాల్ విసురుతు నీలాంటి సన్నాసులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు ఒకవేళ నువ్వు సవాలు విసిరేది నిజమే అయితే కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ తయారు అక్కడ నిధులు ఏమిచ్చిండ్రో నువ్వు వాటి జీవోలు ఇస్తాడు నువ్వు రాజీనామాకు సిద్ధంగా అని చెప్పి इला के सवा विसूर मित्र हमारे मुसलमान भाई बहनों को आज मैं शुक्रिया अदा करना चाहता हूं क्योंकि यहाँ के कारपोरेटर फराज हमारे साथी हमारे मित्र कौशर भाई एमएलए बनकर ये नवीन यादव को जिताने के लिए बारिश के राशद साहब जिसका एम आई एम पार्टी का सदर साहब नवीन यादव को दुआ दिलाने के लिए इस चुनाव में जिताने के लिए काउसर भाई को साथ देकर शेख पेट में मुझे भिजाया मैं एक बात हमारे मुसलमान भाई बहनों से मैं याद दिलाना चाहता हूं। नवीन यादव गरीब का बेटा ये नौजवान को पहले हम नहीं पहचाना 2014 में चौदह वो असदी साहब अकबरुद्दीन उदीन ओवैसी साहब पहली बार इनको एमएलए उम्मीदवार बना के जोबली चुनाव में इनको लड़वाया पहले बार असेंबली चुनाव में ये चुनाव लड़ा था उस दिन ये कामयाब नहीं हो सका क्योंकि वो समय पर उन इनका तजुर्बा कम थे असद अकबर साहब का काम बहुत ज्यादा थे कोने कोने पे घूमने में लग गया जुबली हिल्स पे इन्हों जीता नहीं आज ये शेखपेट मोहल्ला में मेरा जितना दूर नजर लग रहा है जहां तक मेरा नजर जितना दूर है उतने दूर हजारों लोग आके आज नवीन यादव को आशीर्वाद देने के लिए दुआ देने के लिए हजारों नौजवान यहाँ खड़ा हुआ है मुझे भरोसा उम्मीद आ गए आने वाले चुनाव 11 तारीख तीस हजार मेजोरिटी से नवीन यादव जुबली से एमएलए बनने वाले हैं। ये तीस हजार में आधा हिस्सा शेख पेट का हिस्सा पंद्रह हजार मेजोरिटी शेख पेट दिला के इस चुनाव में शेख पेट का ताकत शेख पेट का शक्ति आप लोग दिखाने वाले हैं। भाई, एक दूसरी बात याद दिलाना चाहता हूँ आप लोगों को पता है सिराज सिराज इधर हैदराबाद का लड़का है सिराज वर्ल्ड क्रिकेट कप जिता के बन के हैदराबाद आए तो